మా సెకండ్ పెళ్లి రోజు ఉన్నది. సో జానికి నేనైతే 2 తులాల నెక్లెస్ వేయిస్తున్నాను అన్నమాట. 2 తులాల నెక్లెస్ వేయిస్తున్నాను అన్నమాట. నెక్లెస్ వేయించాలనుకుంటున్నా. ఫొటోస్ ఉన్నాయి, ఫొటోస్ ఉంటాయి.
చూడండి,
సేమ్ యాజ్ it is చేసిస్తావుగా.
చేసిస్తా.
మీకు చూపిస్తా అనుకున్నా, బట్ చూపించదు. మీకు కూడా సర్ప్రైజ్ ఉండాలి కదా, మీకు కూడా సర్ప్రైజ్ ఉండాలి కదా. నేనైతే అప్పు తీసుకొని చేయిస్తున్నాను అన్నమాట. ఇంటికి అయినాక జానికి చూపించేటప్పుడే మీరు కూడా చూడరు, ఓకేనా? Hi guys, welcome to our channel Mini Star Sagar vlogs. అయితే ఇక్కడ చూడరు, మేము ఎక్కడికి వచ్చినాం, విజయలక్ష్మి జ్యువెలర్స్ అని వచ్చినాం మెట్పల్లికి. ఎందుకు వచ్చినామంటే ఇంకొక 1 వీక్లో మా Anniversary ఉన్నదన్నమాట. మా సెకండ్ పెళ్లి రోజు ఉన్నది. సో జానికి నేనైతే 2 తులాల నెక్లెస్ వేయిస్తున్నాను అన్నమాట. 2 తులాల నెక్లెస్ వేయిస్తున్నాను అన్నమాట. అందుకే మా అమ్మని పట్టుకొని వచ్చిన. అంటే మా అమ్మ వాళ్ళు ఏం చేయించుకున్న బంగారం ఇక్కడనే చేయించుకుంటారు మెట్పల్లిలో, విజయలక్ష్మి జ్యువెలర్స్ అని.
ఆయన పేరు అయితే వినోదు. చాలా మంచి వ్యక్తి, మస్తు మంచిగా చేస్తాడు, నమ్మకంతో చేస్తాడు. ఇక్కడ చుట్టుపక్కల ఎవరన్నా ఉంటే ఇక్కడికి రండి.
అందుకే మేము ఇక్కడికి చేయించుకోవడానికి అయితే వచ్చినామన్నమాట. ఇక మా Anniversary వస్తుంది కాబట్టి జానికి 2 తులాల నెక్లెస్ అయితే చేయిస్తున్నా. ఆ విషయం జానికి చెప్పలేదు. నేను ఇవాళ చెప్పిన కదా వినోద్ విజయలక్ష్మి లేడీస్ అదేంటిది జ్యువెలర్స్ అని, ఈ మామనే. మేము ఏం చేయించుకున్నా ఇక్కడనే చేయించుకుంటాము
ఓ చెప్పిన
<laughs> చెప్పిందట. ఇగో మాది పెళ్లి రోజు వస్తుంది, సెకండ్ Anniversary. మా వైఫ్కి 2 తులాల నెక్లెస్ చేయించాలనుకుంటున్నా. ఫొటోస్ ఉన్నాయి, ఫొటోస్ ఉంటాయి.
చూడండి,
చెప్పు, నీ షాప్కి రమ్మని చెప్పు, మాట్లాడు.
డిజైన్స్ చూడండి, మంచి డిజైన్స్ ఉన్నాయి.
నువ్వు మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ కన్ఫామ్గా ఇస్తాడు. ఇవి కమ్మలు,
ఇది నెక్లెస్,
నెక్లెస్ ఇవి కావాలి.
హారం
ఇట్లా ఇగో చూడురి వీడురి, మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే సేమ్ యాజ్ it is చేసిస్తావుగా, యాజ్ it is.
చేసిస్తా.
లేదా కావాలనుకుంటే మీకు నచ్చింది ఏమన్నా ఫోటోలో ఉన్నా కూడా చేయమంటే చేసిస్తాడు.
లేటు లేట్ కూడా చేయడు.
ఇగో ఏంటిది 100 గ్రామ్స్, 60 గ్రామ్స్, ఇక ఇలా ఏదో ఒకటి చూసుకొని డిసైడ్ అవుతాం, అవి చెప్తాం. ఇక నేనైతే ఒక ఫోటో సెలెక్ట్ చేసుకున్నా, అట్లా ఏమని చెప్పినా చేస్తా అన్నాడు. మీకు చూపిస్తా అనుకున్నా, బట్ చూపించదు. మీకు కూడా సర్ప్రైజ్ ఉండాలి కదా, సో అందుకే చూపిస్తలేను అన్నమాట. మా అమ్మ కూడా నువ్వు చేయించుకుంటావా అమ్మ?
ఈ మాట చేయించురా.
ఈ డిజైన్ మంచిగా ఉన్నాయి కదా, సాగర్ చేయిస్తాడట.
ఇప్పుడు రానున్న కాలంలో ఇప్పుడు మా అమ్మకు ఆ మాట చేయిస్తాను నేను, సరేనా?
సరే.
సరే అట. ఎప్పుడు రమ్మంటావు మామ మళ్ళా?
21 తారీఖు.
21 తారీఖు రావాలా?
అది కూడా మీ కొరకే జల్దీ చేపిస్తా.
Okay okay. Janu necklace ready అయిందంట, వచ్చి తీసుకోబోదురని అన్నాడు. ఇక నేనైతే వెళ్తున్నాను అన్నమాట జాను నెక్లెస్ తీసుకురావడానికి. జానుకి చెప్పలేదు నేను, ఎందుకు రెడీ అవుతున్నావు, ఎందుకు రెడీ అవుతున్నావు అన్నది. కొంచెం కోరుట్లలో పని ఉంది పోయేస్తా అని చెప్పిన. ఇక ఒక డౌట్ వస్తుంది మీకు, ఆయన దగ్గర పైసలు లేవు ఎట్లా చేయించిండు అని అనుకుంటారేమో. సో జాను చాలా రోజుల నుంచి అడుగుతుంది కాబట్టి నేనైతే అప్పు తీసుకొని చేయిస్తున్నాను అన్నమాట. ఇక తర్వాత మెల్లగా అప్పు కట్టుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడైతే నేను మెట్పల్లికి వెళ్తున్నా. ఇక వచ్చిన ఫోన్ చేస్తే ఏమో రమ్మన్నారు. ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తేనేమో ఏమంటున్నారంటే వాళ్ళ రిలేటివ్స్ది ఎవరిదో 21st ceremony ఉందంట, పోయిర్రు. అయ్యో మామ లేరేందని అంటే, అయ్యో నేను ఇప్పుడే వచ్చిన నీకోసం చూసి చూసి ఇప్పుడే వచ్చిన 21st సెరమనీకి వచ్చిన మా బంధువులని అన్నాడు. అయ్యో మరి ఇప్పుడు ఎట్లా మరి అంటే, ఉండు ఉండు అంటే వాళ్ళ వర్కర్ని పంపిస్తున్నా నీకు ఇస్తాడు అని అన్నాడు. ఇక ఆయన వస్తాడంట. అమౌంట్ ఫోన్పే చేసేసి, ఆ రోజు సగం కట్టినా ఇంకా సగం ఫోన్పే చేసేసి అన్నాడు. చూద్దాం. నేనైతే వచ్చేసిన, ఇగో ఇప్పుడు వచ్చిండు, చెప్పినా కదా ఈ మామనే. మామ ఎటు పోయిండు?
తొట్లే పోయింది.
తొట్లకేండా? సరే మరి తొలన్నారను సగం ఇచ్చిన.
ఇది తులనాలు ఉంది. మొన్న పైసలు సగం ఇచ్చిండ్రా, మరి ఇంకా సగం ఫోన్పే కొట్టమన్నారు.
సరే ఫోన్పే కొడతా మామకి చెప్పు, ఫోన్ చేసి చెప్పు తీసుకుపోయిండని, సరేనా?
సరే మరి. ఓకే, చెప్తాను. ఓకే. రైట్.
ఇగో మీకు చూపిస్తా అనుకున్నా, కొంచెం చూపించిన, మీకు మొత్తం చూస్తే ఎట్లుంటుంది ఇంటికి అయినాక జానికి చూపించేటప్పుడే మీరు కూడా చూడరు, ఓకేనా? సో ఇప్పుడైతే నేనైతే ప్యాక్ చేయడానికి అయితే చేయించుకోవడానికి అయితే వచ్చిన. నార్మల్గా ఇస్తే గుర్తుపడుతుంది, సో ప్యాక్ చేయించి ఇస్తా. ఇగో బాక్స్ అయితే మంచిగా ఉంది.
Happy second anniversary my love, this is for you. ఇక మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం. జానుకి సర్ప్రైజ్ ఇస్తాం అక్కడనే. అదే జానుకి చేయించిన నెక్లెస్ అయితే అక్కడనే జానుకి సర్ప్రైజ్ ఇస్తాం. తను ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. పద పద. Janu, happy anniversary my love, my love.
అబ్బో! Thank you.
సరే, ఈరోజు యానివర్సరీ కాబట్టి నీకేం తినాలనిపిస్తే అది నేను తినబెడతా. బట్ బయట కాదు, ఇంట్లోనే కాదు, ఇంట్లోనే. <laughs> బయట ఫుడ్స్ మంచిగా ఉండే కదా, సో ఇంట్లోనే.
అద్దు
చల్ గట్లదు, ఇంట్లోనే చేస్తా నేను.
ఆ!
చెప్పు ఏం చేయాలి?
Chicken pulao. Chicken pulao.
Chicken pulao అంటే నిన్న నువ్వు నేను రీల్ చూసినందుకు నువ్వు నోరీరిందా? సరే సెట్ చేద్దాం, చికెన్ పులావ్ చేస్తా. చేయరాదు బట్ ఫోన్లో చూసిన ఈజీగానే ఉంది కదా, చేస్తా.
ఫోన్‌లో చూడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకోసం అడిగినందుకనే చేస్తా నీకోసం. ఇప్పుడైతే మనం టెంపుల్కి పోతున్నాం. దా, నీకైతే ఇలా ఏం సర్ప్రైజ్ లేదు, ఎందుకంటే తెలుసుగా మన సిచ్యువేషన్ ఎట్లుందో.
Same to you.
<laughs> ఓకేనా? దీన్ని దాయడానికి అయితే ముప్ప తిప్పలు పడ్డా నేనైతే. ఇక మా ఇంట్లో పెడితే డౌట్ వస్తుందని చిట్టి ఇంట్లో పెట్టమని చెప్పిన, చిట్టి తీసుకొచ్చి మెల్లగా దాచిపెట్టింది. ఇగో ఇప్పుడైతే నేను బండిలో పెడుతున్నా, టెంపుల్కి అయితే పోతున్నాం. మంచి ఛాన్స్ తీసుకొని జానికి సర్ప్రైజ్ ఇస్తే ఇస్తాను. తను ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. ఎందుకో ఏమో కానీ జానికి సర్ప్రైజ్ ఇవ్వడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. సో అందుకే ఇక మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసినాం. మేము పెళ్లి చేసుకున్న టెంపుల్ అన్నమాట, ఆల్రెడీ మీకు తెలుసు. వచ్చినాం కానీ జాన్ అయితే గుడి మెట్లు ఎక్కరాదు, గుడి గుట్ట ఎక్కరాదు కాబట్టి మీ దాకైతే పోము, కిందనే మొక్కుతాము. మరి ఎందుకు బ్రో మీ దాకా వండి కిందనే మొక్కుడు ఎందుకు అని అంటే, ఇక మాకు ఇక్కడికి రావాలంటే ఇష్టం చాలా. ఎందుకంటే ఇప్పటికీ సక్సెస్ఫుల్గా 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఈ దేవుని దగ్గర చేసుకోవడం వల్ల, అందుకే ఈ దేవుని దగ్గరికి రాకుండా అయితే మేము ఉండము, ప్రతి సంవత్సరం వస్తాము అని అనుకున్నాము. వచ్చినాము, కొద్దిసేపు కూర్చుంటాం, మాకు కొంచెం సంతోషం అన్నమాట. ఇక మొక్కుతాము. ఈరోజు అయితే నీకు ఏ గిఫ్ట్ ఇవ్వనందుకు
ఊకే ఎందుకంటున్నావు అట్లా?
అంటే నాకు అనిపిస్తుంది దగ్గర అమౌంట్ లేదుగా, అర్థం చేసుకుంటాను. ఇప్పుడైతే దేవుని మొక్కుతున్నాం. ఇక మా పూజ అయితే అయిపోయింది, మొక్కినాము మంచిగా సక్సెస్ఫుల్గా. దేవుడు మాకు దీవెనలు ఇచ్చిండు, కోరుకున్న కోరికలు కూడా నెరవేరుస్తాడన్నమాట, నెరవేరబోతుందన్నమాట. ఇగో అమ్మ పొద్దున మార్నింగ్ మార్నింగే ఏం చేసింది, బెల్లం అన్నం చేసింది, పరమాన్నం. జానీ జానీ ఏ
<laughs> చెప్పు డాడీ.
చికెన్ అయితే 2 కిలోలు. ఫస్ట్ టైం చికెన్ పులావ్ చేస్తున్నా, యూట్యూబ్లో వేసుకుంటా. ఇక ఏమైతుంది తెలియదు. ఇప్పుడు కలుపుకోవాలి.
Mix mix.
ఇగో ఇట్లా నూనె అంతా పక్కకు వస్తుంది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం గంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని ఇట్లా పోసుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ బియ్యం ఎప్పుడు ఉడుకుతాయి అనేది, ఎప్పుడు ఉడుకుతుందో, ఎంతసేపు ఉడుకుతుందో అనేదానికి మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి.
అంటే ముక్కలు తెలియదు, మీద బియ్యం పోసుడు, కింద చికెన్ పెట్టుడు, ఇదైతే కరెక్ట్.
ఇంగో ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఎన్ని నీళ్ళు పడుతుందో అందరితోటి వాటర్ పోసుకోవాలి. ఈ నీళ్ళు అని కరెక్ట్గా చెప్పలేను, నాకు కూడా వేరే, అందుకే మా అమ్మ పోస్తుంది. అమ్మ పోయి ఎన్ని నీళ్ళు పడుతుంది చూడు. ఇక్కడ ఇక చేయనే చేసిన ఎట్లా వచ్చింది ఏమో తెలియదు. ఇక
మంచిగా ఉంది. గ్లాస్
మంచిగా ఉన్నా లేకపోయినా తినరు అంతే. ఇక
4 ప్లేట్స్ ఇప్పుడు ఎందుకు తెచ్చినావు?
అమ్మ వస్తుంది కదా.
వాసన వెరైటీగా వస్తుంది
ఇప్పుడే 1 అన్నదిగా.
కదా. పులావ్ అంటే ఎట్లుంటుంది? గిట్ల ఉంటుంది
ఏం చేస్తాం అయ్యా దాన్ని.
అమ్మా జాను ఎట్లున్నది?
మంచిగా ఉంది.
సూపర్ ఉంది.
ఎట్లుంది చిట్టి? మంచిగుందా?
కొంచెం కొంచెం తుప్పు తక్కువ ఉన్నది కానీ మస్తున్నది.
అవునా?
సూపర్. ఎట్లా చేసినా మస్తు చేసినావురా.
ఇగో ఇదంతా మీకే.
ఛానల్ పెడతారంట.
మంచిగా ఉందంట. ఇంకేంది, నేను కూడా వంటల ఛానల్ పెట్టచ్చు. ఓకే, ఇది మా వీడియో అన్నమాట. దీనికోసం నానా కష్టాలు పడుతున్నా. జాన్ అక్కడ కూర్చుంది, మెల్ల పోయి జానికి ఇద్దాం. పోమా జాని ఏం చేస్తున్నావు బిడ్డ? దా నడు, పాపం తీసుకో. నీకైతే ఒక గిఫ్ట్ తెచ్చిన. ఏమనుకుంటున్నావు?
ఏమో.
ఏమనుకుంటున్నావు నువ్వు? ఊరికే దాని గురించి నాతో గొడవ పెట్టుకున్న దాన్ని
దాని గురించి గొడవనా?
అంటే అడగదాన్ని, ఊరికే అడగదాన్ని, ఊరికే అబ్బా నాకు కూడా ఏం ఇస్తే అయిపోగా, నాకు కూడా
చేయిస్తేనా?
ఏమనుకుంటా చెప్పు.
చేయిస్తే అంటున్నావు అంటే
ఇంకా అదిగా చూసుకో.
అదేమనుకుంటున్నావు?
ఏమో, ఓపెన్ చేస్తా.
అదే ఓపెన్ చేయకంటే ముందు అది ఏమనుకుంటున్నావు?
ఇప్పుడు చేయిస్తే అని అంటున్నావు కాబట్టి నాకు తెలిసి చైన్ అనుకుంటున్నా.
దాన్నే దొరికిపోయినా నేను. కానీ ఓపెన్ చేయి, చేయి, జల్ది చేయి, ఓపెన్ చేయి.
ఓపెన్ నిజంగా చేయనా?
నువ్వైతే ఓపెన్ చేయు.
సైన్ కాదు.
మరి బుగ్గ చెప్తుర్రా మళ్ళీ.
నువ్వు ఏడవకు, ఒర్రకు, లాగేయకు, జల్ది జల్ది.
ఇలాగే కంటే అన్ని పట్టీలు చూసిన.
చూసుకుంటలేవా? ఏంటిది?
Happy second anniversary my love, this is for you. నేనే పెద్ద గిఫ్ట్ నీకు, అందుకే గిఫ్ట్ ఇస్తాలే పట్టు.
మరి నువ్వు గిఫ్ట్ ఇవ్వలేదు నాకు.
నేను గిఫ్ట్ అంటున్నాగా, ఇంకొక గిఫ్ట్ ఇస్తాగా. ఇగో ఒకటి ఇచ్చిన, ఇంకొకటి ఇస్తా.
కొద్దిగా గట్టి చెప్పు, వీడియోలలో పడది.
ఇప్పుడు ఒకటి వచ్చింది.
అనుకున్నావుగా నాకు సర్ప్రైజ్ ఏమి ఇస్తాడు, ఊకి ఇస్తుండే కదా, ఇప్పుడు కూడా ఇస్తాడు అనుకున్నావా?
అనుకున్నా కానీ ఇప్పుడు ఏమో, ఇది ఏం సర్ప్రైజో ఫస్ట్ అర్థమైంది.
ఇంత పెద్ద సర్ప్రైజ్ అనుకోలేవా? ఫస్ట్ ఓపెన్ చేయి.
కాదు, ఇది గోల్డ్ బాక్స్గా. నిజంగా చేయనా? నిజంగా చేయనా?
అది ఏ బాక్స్కి వస్తుంది అది?
చైన్ కత్తది.
గట్టిగా చెప్పు, మెల్లమెల్ల గులుగుడు కాదు.
Gold chain. ఏ
తీ.
నిజంగానా?
దగ్గరికి వచ్చి తీసి. అయ్యో, అటు ఇటు కనుడుకు. మంచిగా ఉందా డిజైన్?
డిజైన్ చైన్ మంచిగా ఉంది కానీ అత్తమ్మలకైతే మంచిగా కొడుతుండే.
అంటే ఓల్డ్ మోడల్ కొడుతుందా?
కాదు, నిజంగా చేయించినావా?
అదో కనబడతలేదా? ఈ బాక్స్ ఇస్తే అర్థమవుతలేదా? చైన్ ఇస్తే అర్థమవుతలేదా?
అంటే పైసలు లేవుగా మన దగ్గర.
అప్పు తీస్తే ఏం చేయ మరి? నువ్వుకే నాకు చేయించు నాకు చేయించు, వాళ్ళకుందా వాళ్ళకుందా అంటే ఏం చేద్దాం మరి? చేయించిన. హ్యాపీయా?
హ్యాపీయే కానీ కొంచెం బాధ, కొంచెం బాధ.
ఎందుకు?
ఒక సైడ్ అప్పు తీసుకుని చేయించినావని, అటు సైడ్ ఇంట్రెస్ట్ పెరుగుతుంది మళ్ళా.
నీకు మంచిగా ఉంటుంది ఇది.
అమ్మో,
అమ్మో!
మళ్ళీ ఏమైనా అయితే కూర్చా.
ఆ!
మంచిగా ఉందిగా.
లచ్చల సొమ్ము.
మంచిగా ఉంది. ఎన్ని తులాలు?
తులంన్నర.
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు?
ఏం లేదు, ముందు ముందు అర్థమవుతుందా?
ఏమి అర్థమవుతుంది? మంచిగా ఉందా చూడు.
మొత్తం మెడకేసిండు.
అబ్బా,
మంచిగుందా?
చైన్ వచ్చిందని హ్యాపీ కానీ ఒక దిక్కు ఏమో అప్పు తీసినామని బాధ, మళ్ళీ అటు ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
ఇప్పుడు అది నిజం అనుకుంటున్నావా? ఇప్పుడు అది నిజం అనుకుంటున్నావా?
కాదా?
చూస్తే ఏర్పడతలేదు నీకు?
చూస్తే ఏర్పడతలేదా?
మొత్తం గోల్డ్ చైన్ లెక్కుందిగా, మొత్తం గోల్డ్ చైన్ లెక్కుందిగా.
అది రోల్డ్ గోల్డ్, రోల్డ్ గోల్డ్.
లాలీ లాలో తాలీ లాలో.
ఫీల్ అయినావా?
బంగారం.
ఫీల్ కాలే కానీ
చూసినావా, బంగారం అయితే ఉంచుకుంటుండే, బంగారం కాదని తెలిసేసరికి
అట్లని కాదు మమ్మ. నేను ఇప్పుడు ఒకవేళ చేంజ్ చేయించినా మంచిది, లేకపోయినా మంచిది. ఎందుకంటే ముందే మన సిచ్యువేషన్ మంచిగా లేదు కదా, మన సిచ్యువేషన్ మంచిగా లేదు కదా. ఒక దిక్కు హ్యాపీ ఉండే, ఒక దిక్కు సాడ్ ఉండే, మళ్ళీ ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
చేయించినందుకు. ఆహాహా, ఇదేమంటుందంటే ఇది ఒకవేళ నిజం గోల్డ్ అయితే చేయించినా హ్యాపీగా ఉంటుండే, చేయించకపోయినా హ్యాపీగా ఉంటుండే. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఓన్ మన సొంత పైసలతో చేయిస్తేనేమో హ్యాపీ.
మన దగ్గర పైసలు లేవు, హ్యాపీ.
ఇప్పుడు నువ్వు అప్పు చేసి చేయించినావు కదా, దానికి ఇంట్రెస్ట్ అది ఇది పెరుగుతుంది, అదేం లాభము, ఏం లాభం లేదు అని అంటుంది.
మరి అట్లా బుక్ చేసినావేంది, అట్లా బుక్ చేసినావేంది?
ఇగో అంటే ప్రతిసారి సర్ప్రైజ్ ఇస్తున్నా కదా, నేనైతే ప్రతిసారి సర్ప్రైజ్ ఇస్తున్నా కదా, ఈసారి సర్ప్రైజ్ ఇయ్యా అనుకుంటుంది.
నాకు అప్పుడే డౌట్ వస్తుంది
ఎందుకంటే ప్రతి ఒక్క దానికి మా ఆయన సర్ప్రైజ్ ఇస్తాడు ఇస్తాడు అనుకుంటుంది, అనుకున్నావు కావచ్చు ఇస్తాడు కానీ ఇక
అనుకున్నా. అయినా ఇది చూస్తే అర్థమైంది అప్పుడు, కానీ ఏ కొన్ని చైన్స్కి ఇట్లా రాదు అని.
ఇది ఉంటుంది అట. అయితే
మరి ఈ బాక్స్ ఎక్కడిది, గిది ఎక్కడిది అంత
మా అమ్మ నేను పోయింది అది నిజమే.
అది
అది ఏంటంటే మా అమ్మ చైను ఉండే, ఇట్లా చైన్ ఉంటే అది పెరిగిపోయిందంటరా, తెరిగిపోయిందంట.
తిరిగిపోయింది.
తెరిగిపోతే అది మళ్ళీ ఆ డిజైన్ నచ్చలేదని జాన్ అసలు డిజైన్ చేయించుకుంది ఆ రోజు. నాకు ఆ థాట్ వచ్చిందనమాట, ఆహా ఇది ఇట్లా ఈ వీడియో ఇస్తే Anniversaryకి మంచిగా ఉంటుంది కదా, జానికి కొంచెం సర్ప్రైజ్ చేసినట్టుంటుంది, కొంచెం ప్రాంక్ చేసినట్టుంటుంది అని సో చేసిన అన్నమాట.
ఇగో జానీ గిఫ్ట్
ఇక ఆ రోజు మా అమ్మ చైన్ చేయించుకున్నది, అది ఇది ఇలా కలిపి కొట్టిన అనమాట. పాపం వాళ్ళు వీడియో ఆ బంగారం షాపులు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఇట్లా చేయమంటే చేసిర్రు, వాళ్ళదేం తప్పులేదు, నేను చెప్పమన్నట్టు చెప్పిర్రు.
బుక్ చేసిన మంచిగానే ఉంది కానీ
ఎట్లుంది సర్ప్రైజ్? ఇగో నీకు నేనేమంటున్నా అంటే మన అప్పులన్నీ తెగినాక, మన అనుకున్న సాధించినాక నీకు కన్ఫర్మ్గా ఇస్తా. ఎందుకంటే
నువ్వు చేయిస్తా కాదు, చేయించుకుంటా నేనే అప్పుడు.
బంగారంకి బంగారం అయితే ఎట్లా, అందుకంటే బంగారంకి బంగారం అయితే ఎట్లా, అందుకే ఈ బంగారంకి కొద్దిగా వెరైటీగా డైమండ్ చేయిస్తా అనుకుంటున్నా, డైమండ్ చేయిస్తా అనుకుంటున్నా.
జోక్ అంట.
ఇక దాని గురించి వెయిట్ చేస్తారేనా?
అబ్బా బంగారం, నిజంగా బంగారం ఫస్ట్ టైం అన్నాడు అమ్మో బాంచన్, ఫస్ట్ టైం అన్నాడు అమ్మో బాంచన్.
సాధారణంగా నేను ఎవరు మెచ్చుకోను, మెచ్చుకుంటే రెచ్చిపోతారని ఇంక అందుకే మెచ్చుకోను.
ఏడా రెచ్చిపోతున్నా.
సో ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళాం, ఇక యానివర్సరీ కాబట్టి, సెకండ్ యానివర్సరీ డే కాబట్టి ఇదైతే కేక్ కట్ చేసుకుందాం.
ఈ సెకండ్ యానివర్సరీ వచ్చిన ప్రతిసారి మాకైతే సుక్కలు కనబడతాయి. అంటే ఈరోజు పోలీస్ స్టేషన్ అక్కడ ఇక్కడ.
మేము పోలీస్ స్టేషన్లో పోయినాము, ఈరోజు పెళ్లి చేసుకున్నాము, అమ్మో మస్తు కష్టాలు పడ్డామని అని అనిపిస్తుంది. ఇక ఏందైతే ఆ కష్టాల నుంచి దాటుకుని అయితే వచ్చేసినాము. ఈ బాక్స్ లేదు మా
ఆ దేవుని దయ వల్ల,
అయ్యా
డాడీకి మా అమ్మకి ఏం చేయాలని పడిస్తుంది.
ఆ దేవుని దయ వల్ల అయితే మేము హ్యాపీగా ఉన్నాం.
నోట్లో పెట్టు.
ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం.
అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు అందిస్తూ
మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉండాలి. అండ్ మా వీడియోస్ ఇలానే ఆదరించండి.
ఓకే, ఇంటికి వెళ్తాం పద.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
అది వేలది. అర్రే గట్ల చేస్తారు.
అయ్యో పైన పోతే.
పెళ్లి రోజు శుభాకాంక్షలు జాని.
పిన్ని, నువ్వు కొట్టాలి పిన్ని, పక్క తీసుకో.
అయ్యో
అది అది అది
మొత్తం మొత్తం కూడా
ఇది మంచిగా కొట్టుకోరు.
నువ్వు కూడా.
నీకెంత నాకెంత ఉండాలి.
ఇద్దరు సంబరం.
జుట్టు వస్తుందమ్మా. ఓ అందరికి
పెళ్లి రోజు శుభాకాంక్షలు, పెళ్లి రోజు
హ్యాపీ ఏ
పెళ్లి రోజు శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Happy married life
ఒకరొకరు
ఏమంటారు? హ్యాపీ యానివర్సరీ కాదు, హ్యాపీ మ్యారేజ్.
Happy anniversary.
పెళ్లి రోజు.
ఇద్దరు కదా, ఇద్దరు భార్య. Happy birthday to, happy birthday to.
Happy birthday.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పిల్ల పాపలతో నిండు నూరేళ్ళు చల్లగా వరదిల్లాలి.
రామేందా?
ఆ సరే నేను మింగుతా.
భార్య భర్తలు నిండు నూరేళ్ళు ఉండాలి, చల్లగా పిల్ల పాపలతో
కావాలి.
ఈ సరే నేను
రూపంలో సంతోషంగా ఉండాలి. ఏంటి?
ఇది చిన్నగా జరుపుకుంటున్నాము. ఇక అందరు వినవచ్చు, అంటే వాళ్ళు కొంచెం బిజీ బిజీలు ఉన్నారన్నమాట, ఫంక్షన్స్ ఉన్నాయని.
ఏ అమ్మకి ఇంత తినట్లేదు.
ఇక కొంచెం చిన్నగా చేసుకున్నాము. ఇదే మా పెళ్లి రోజు అన్నమాట. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Love you all, bye.
Bye bye.